పూరి జగన్నాధ్ గారు ఈ పేరు తెలియని తెలుగు సినిమా ప్రేక్షకులు ఉండరనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. హీరోలను తన స్టైల్ మాస్ యాంగిల్లో చూపిస్తూ ఎన్నో సూపర్ హిట్స్ని అందుకున్నారు పూరి గారు. ఈ మధ్య కాలంలో హిట్ లేకపోయినప్పటికీ ఆయన సినిమా వస్తుంది అంటే ఇంకా అంచనాలు భారీగానే ఉంటాయి. అలాంటి స్పెషల్ మార్క్ ఆయన సొంతం. అయితే పూరి గారిది లవ్ మ్యారేజ్. ఆయన భార్య పేరు లావణ్య. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. అబ్బాయి ఆకాష్, అమ్మాయి పవిత్ర. ఇద్దరు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆకాష్ అయితే ఈ మధ్య కాలంలో హీరోగా పలు సినిమాలు చేసినప్పటికీ సక్సెస్ అయితే కాలేకపోయాడు. అయితే త్వరలో పూరి గారి ఇంట్లో పెళ్లి సందడి మొదలవబోతోందట. పూరి గారి అబ్బాయి ఆకాష్ ఒక ఇంటివాడు కాబోతున్నట్టు న్యూస్ బయటకు వచ్చింది. ఆకాష్ గత కొన్నేళ్లుగా తన క్లాస్మేట్తో ప్రేమలో ఉన్నాడట. వీరి ప్రేమని ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకోవడంతో త్వరలోనే ఎంగేజ్మెంట్, పెళ్లి ఉండబోతున్నాయని తెలుస్తుంది. అమ్మాయి ఒక పొలిటీషియన్ మనవరాలని సమాచారం. కానీ ఎవరు ఏంటి అనే డీటెయిల్స్ అయితే బయటికి రాలేదు. త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసి అఫీషియల్గా పెళ్లి న్యూస్ని వెల్లడించబోతున్నారని తెలుస్తోంది. మరి వచ్చిన ఈ న్యూస్లో ఎంత నిజముందనేది తెలియాలంటే అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు ఆగాల్సిందే.